దేశ రక్షణలో సైనికుల త్యాగాలు మరవలేనివని బీజేపీ నాయకురాలు కె హారిక పేర్కొన్నారు శుక్రవారం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాజమండ్రి గోరక్షణపేట వద్ద మాజీ సైనికుల సంక్షేమ సంఘ కార్యాలయం వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కే జాతీయ జెండా వందన సమర్పణ చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ చేసి తీసుకొచ్చిన దేశ భక్తులకు కాపలా ఉంటూ దేశాన్ని రక్షిస్తున్న సైనికులు కూడా కొనియాడారు సైనికులుగా సేవలందించి రిటైర్ అయిన తర్వాత కూడా సమాజానికి ఉపయోగపడాలనే సదుద్దేశంతో మూడు వేల ఆరు వందల మంది మాజీ సైనికులు సంక్షేమ సంఘం ఏర్పాటు చేసి సమాజానికి ఉపయోగపడుతున్నారని అన్నారు స్వాతంత్రం వచ్చి డెబ్భై తొమ్మిది సంవత్సరాలైనా అందరూ పండగలు చేసుకుంటారు జెండాలు ఎగరేస్తారు అన్నీ చేస్తూ ఉంటారు కానీ ఒక్క మాటలో చెప్తాను స్వాతంత్రం యొక్క ఇంపార్టెన్స్ అనేటువంటిది ఏంటి కట్టుకుండే బట్ట దగ్గర నుంచి ఒంటి మీద వేసే బట్టల దగ్గర నుంచి తిండే తిని దగ్గర నుంచి ఉండే షెల్టర్ వరకు కూడా పరాయ వ్యక్తుల ఆధీనంలోకి వెళ్ళిపోయినటువంటి ఈ దయమైనటువంటి స్థితి నుంచి స్వాతంత్ర్యం తీసుకురావడానికి కొన్ని లక్షల మంది వాళ్ళ ప్రాణాలను త్యాగం చేశారు నూట నలభై రెండు మంది జిర్యాని వారాబాద్లోనే డైరెక్ట్గా చచ్చిపోయారు డైరెక్ట్గా ఫైర్ ఓపెనింగ్ రెండు వందల సంవత్సరాలు ఆంగ్లేయుల పరిపాలన డెబ్బై సంవత్సరాలు ఏమో మొగలాయిల పరిపాలన ఈ జీవితాంతం కూడా మనం పరాయ వ్యక్తుల యొక్క పరిపాలన అందరిలోనే ఉన్నాం ఇప్పుడు గోరక్షన్పేటలో గల ఎక్స్ సర్వీస్ మ్యాన్ తూర్పుగోదావరి జిల్లా ఎక్సై ఎక్స్ సర్వీస్ మెన్ ఆధ్వర్యంలో ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి మరి వారి వారి ఎవరైతే స్వతంత్రం కోసం పోరాడారో వారి యొక్క ప్రాణ దానం వల్లే మనం ఈరోజు స్వేచ్ఛ వాయువు పీల్చుకుంటున్నాం వారు ఎంత ముఖ్యమో దేశానికి దేశానికి సేవ చేసిన వారు కూడా అంతే ముఖ్యమైనది నేను తెలియజేస్తా ఉన్నాను దేశానికి సేవ చేసి వారు రిటైర్ అయినప్పటికీ కూడా సమాజానికి ఏదో చేయాలనే ఉద్దేశంతో ఈ అసోసియేషన్ ఏర్పడి దాదాపులో ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి కూడా సమాజానికి ఈ ఆఫీస్ ద్వారా ఎన్నో సేవలు చేస్తా ఉన్నారు మరి ఎక్స్ సర్వీస్ సర్వీస్మెన్ ఆఫీస్లో ఈ అసోసియేషన్లో మూడు వేల ఆరు వందల మంది పైచిల్క అభ్యర్థులు ఉన్నారు వారందరూ కూడా వివిధ రంగాల్లో అక్కడ రిటైర్ అయ్యి వచ్చి వివిధ రంగాల్లో స్థిరపడినప్పటికీ కూడా ఈ ఆఫీస్ ద్వారా ప్రతి వారం కూడా కూర్చొని సమాజానికి ఏం చేయాలి ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కుటుంబాలకు ఏం సమస్యలు ఉన్నాయి దేశానికి ఏం సంబంధం రాష్ట్రానికి రాజమండ్రికి ఏం సమస్యలు ఉన్నాయని చూస్తూ వారు ఈ ఆఫీస్ ద్వారా వేదికగా ప్రజల సమస్యలు బాగోకులు చూస్తూ సేవ చేస్తూ ఉన్నారు అంటే దేశానికి సేవ చేసిందే కాదు ఈ రకంగా కూడా సమాజానికి సేవ చేయడం ద్వారా వారి భక్తిని తెలియజేసుకుంటా ఉన్నారు వారందరికీ కూడా మనం మన రాష్ట్ర ప్రజలు దేశ ప్రజలు కూడా రుణపడి ఉండాలి నిజంగా మరి మోదీ గారు ఆపరేషన్ సింధు ద్వారా ఒక సంకేతం ఇచ్చారు మనలో ఒక ధైర్యాన్ని నింపారు ఆపరేషన్ సింధు ద్వారా ఒక మహిళ నడిపించి ఈ ఆపరేషన్ సింధూర్ని మరి దేశాన్ని ఇంకా సురక్షితమైన ప్లేస్కి తీసుకువెళ్లే విధంగా అందరిలోని మానసిక దృఢత్వాన్ని పెంచే విధంగా పెంపొందించారు ఆ టైంలో కూడా ఆపరేషన్ సింధూర్లో చనిపోయినటువంటి వారి సైనికులు కుటుంబాలు ఏ విధంగా అయితే బాధపడుతున్నాయో ఆ విషయాల అంశాలు తెలియజేస్తూ ఉంటే మరి మా సైనికులు అందరూ కూడా సోదరులు చాలా బాధపడుతున్నాం దేశం ఎప్పుడూ సురక్షితంగా ఉండాలి వారి చేతుల్లో అంటే సైనికుల చేతుల్లో మనం సురక్షితంగా ఉండాలని కోరుకుంటూ ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని మా దేశవ్యాప్తంగా జరుపుకున్న వారందరికీ కూడా నా శుభాకాంక్షలను తెలియజేసుకుంటా ఉన్నాను